నాలుగు నెలల నుంచి బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువులపై దాడులు జరుగుతుంటే ఒక్కరు కూడా స్పందించలేదు. భారతదేశంలో బీజేపీ కాకుండా ఏ పార్టీ కూడా స్పందించలేదు. చివరికి ఈరోజు నిన్న చిన్మయ్ కృష్ణదాసు గారిని అరెస్ట్ చేసి ఆయనకి బెయిల్ కూడా రాకుండా చేస్తుంటే అప్పుడు కూడా స్పందించలేదు. హిందూ భావజాలం ఉన్నటువంటి వారు ఎవరో బీజేపీ కాకుండా ఒక పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు తప్ప ఎవరూ కూడా ఆ దాడుల్ని ఖండించలేదు, ఆ అరెస్ట్ని ఖండించలేదు. ఒక మైనారిటీల పైన ఒక దేశం అంత దారుణంగా చేస్తుంటే కనీసం కాంగ్రెస్ ఇంత పెద్ద పార్టీ, భారతదేశాన్ని పరిపాలించిన పార్టీ ఈరోజు ఎందుకు స్పందించలేదంటే వాళ్ళకి ఇష్టమైంది అదే. ఈరోజు వాస్తవంగా నేను చెప్తున్నాను, బీజేపీ ఎన్నోసార్లు చెప్పింది, అడిగింది, మీరు ఎందుకు స్పందించడం లేదు బంగ్లాదేశ్ విషయంలో అని అడిగితే, నాలుగు నెలల నుంచి అడిగితే మొన్న నిన్న ప్రియాంక వాద్ర స్పందించింది. ప్రియాంక వాద్ర స్పందించి మేము ఈ దాడుల్ని ఖండిస్తున్నాము, బంగ్లాదేశ్లో మైనారిటీ హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు ఖండిస్తున్నాము, వెంటనే దీనిపై బీజేపీ ఒక నిర్ణయం తీసుకోవాలని పెట్టేసింది అంతే, ఒక పోస్ట్ పెట్టింది అంతే. అది ఈరోజు కాంగ్రెస్కి హిందువులపై ఉన్నటువంటి ప్రేమ. నాలుగు నెలల నుంచి ఎందుకు ఒక్క రాహుల్ గాంధీ కానీ, సోనియా గాంధీ కానీ, ప్రియాంక వాద్ర కానీ ఎవరూ కూడా స్పందించలేదు. ఇది భారతదేశంలో జరుగుతున్నటువంటి, అంటే బంగ్లాదేశ్ పక్క బంగ్లాదేశ్ మనమే యుద్ధం చేసే దానికి ఒక సపోర్ట్గా నిలిచి బంగ్లాదేశ్గా పాకిస్తాన్ నుండి విడగొట్టి బంగ్లాదేశ్ని ఇస్తే మనం ఆ రోజు ఎంతోమంది సైనికులు కోల్పోయారు, అలాగే మన ప్రాపర్టీ పోయింది, ఎంత ఆస్తులు పోయాయి. అయినా సరే ఒక దేశానికి స్వతంత్రం ఇవ్వాలని మనం పోరాడితే ఈరోజు వీళ్ళు చేస్తున్న పని ఏంటో చూడండి. హిందువులు హిందువులపై అంటే హిందువులు లేకుండా చేయాలి, ఒకటి మతం మారిపోవాలి, లేదంటే చచ్చిపోవాలి తప్ప అక్కడ ఉండడానికి లేదు. అది పరిస్థితి. అక్కడ కోటి ముప్పై లక్షల మంది హిందువుల పరిస్థితి ఈరోజు ఈ నాలుగు నెలల్లోనే దాదాపు ఐదారు లక్షల మంది మతం మారినట్లుగా తెలుస్తుంది. ఐదారు లక్షల మంది నాలుగు నెలల్లో మతం మారారంటే ఎంత దాడులు జరిగాయి, ఎన్ని దాడులు జరిగి ఉంటాయి. ఆ దాడులు చూస్తుంటే మనకే గుబుక్షాకరంగా ఉంటుంది. అంటే ఒక మనిషి అనేవాడు ఇంత దారుణంగా చనిపోకూడదు అనేది ఉంటుంది. ఎందుకంటే బట్టలు కూడా తీసేసి ప్రైవేట్ పార్ట్లో, అమ్మాయిలకైతే ప్రైవేట్ పార్ట్లో ఏవేవో గాజు సీసాలన్నీ పెడుతున్నారు. దానికి తోడు మళ్ళీ వాళ్ళు అమ్మాయిలే, మహిళలే సపోర్ట్ చేస్తున్నారు అటు వర్గం నుంచి, ముస్లిమ్స్ నుంచి. ఎవరు ఏ ఏ వర్గం కూడా ఇక్కడ నుంచి కనీసం దీన్ని ఖండిస్తున్నామని చెప్పలేకపోయారు. ఇది ఈరోజు స్వతంత్ర భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. సెక్యులర్ భారతదేశంతో పాటు పక్కనే ఉన్నటువంటి సెక్యులర్ అని చెప్పుకునే బంగ్లాదేశ్లో హిందువులకే ఇంత దారుణాలు జరుగుతుంటే మనం స్పందించలేని పరిస్థితిలో ఉన్నాం మనం. పాకిస్తాన్లో అంటే ఏదో అయిపోయింది, ఇంకా అక్కడ హిందువులే లేకుండా చేశారు. ఇక్కడ ఇప్పుడు అక్కడ ఇరవై దేవాలయాలు కూడా లేవు పాకిస్తాన్లో. మరి ఇక్కడ ఎన్ని ఉన్నాయి మసీదులు, ఎన్ని ఉన్నాయి మైనార్టీలు అయినటువంటి మసీదులు ఎన్ని ఉన్నాయి? ఇక్కడ ఆరు లక్షల పైగానే ఉన్నాయి. సెక్యులర్ దేశానికి సరైనటువంటి నిర్వచనం భారతదేశం మాత్రమే. కాకపోతే మనలో ఆ యూనిటీ లేదు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయలేం. అది పరిస్థితి. మనలో యూనిటీ లేకే అందరూ మనపై దాడులు చేస్తున్నారు.